మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇక ఇది కూడా వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది, అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఇది హాలు. అయితే సీలింగ్ లైట్లు అయితే ప్రజెంట్ అయితే మారుస్తున్నాను. ఈ పాతవి తీసేసిన లైట్లు అనమాట. ఆల్రెడీ ఇక్కడ రెండు కొత్త లైట్లు అయితే వేసాను. అవి ఒకసారి మీకు ఆన్ చేసి చూపిస్తా. ఇది వైట్ కలరు, ఇది గోల్డ్ కలరు, ఇది వామ్ లైట్ కలర్ అనమాట. మూడు స్టెప్లుగా ఈ లైట్ అయితే వెలుగుతుంది. స్విచ్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తే మూడు సార్లుగా మూడు రకాలుగా వెలుగుతుంది అనమాట. ఇక ఈ పక్క బిగించేసాను, ఇంకా మధ్యలో అయితే మార్చవసరం లేదు. ఇక్కడ మాత్రం రెండు లైట్లు మారుస్తున్నాను. ఒకటి కనెక్షన్ అయితే ఇచ్చాను. ఈ లోపు మీకు చూపిస్తామని వీడియో అయితే తీస్తాను అనమాట. తర్వాత ఈ స్విచ్ బోర్డులు అయితే మొత్తం తీసేసి కన్సీల్ స్విచ్ బోర్డులు అయితే చేయాలి. ఇక్కడ మొత్తం కటింగ్ చేసి ఇలా గాడిలా కొట్టి స్విచ్ బోర్డు ఇక్కడ ఒకటి పెట్టాలి. అట్లాగే టీవీ వెనకమాల కూడా స్విచ్ బోర్డు అనేది పెట్టాలన్నమాట. ఇకపోతే ఇది హాల్లో స్విచ్ బోర్డు, చాలా చిన్న స్విచ్ బోర్డులు అయితే ఇచ్చాడు. ఇది హాల్లో స్విచ్ బోర్డు. హాల్లో అసలు ఈ బోర్డు తీసేసి పెద్ద బోర్డు అయితే వేయాలన్నమాట. దానికి ఇలా కటింగ్ చేసి ఐరన్ బాక్స్ పెట్టి తర్వాత స్విచ్ బోర్డు అనేది బిగించాలి. ఇక ఇది వచ్చేసి ఈ ఇది హాల్లో ఇది ఆల్రెడీ అసలు చిన్న స్విచ్ బోర్డు అసలు సరిపోడు కూడా సరిపోదు. ఇది బెడ్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూము. దీంట్లో కూడా స్విచ్ బోర్డు అనేది తీసి వేసారు. అసలు రెండు స్విచ్లే ఉన్నాయి చూడండి. అసలు ఫ్యాన్ అయితే డైరెక్ట్ చేసాడు, ఒక లైటే ఉంది, ఇంక మొత్తం అసలు కనెక్షన్ అనేది లేదు. ఇక్కడేమో ఏసీ కనెక్షన్, ఇక్కడ స్విచ్ బోర్డు అనేది పెట్టాలి. ఇక్కడ ఈ ఒక లైటే ఉంది, ట్యూబ్ లైట్ కూడా లేదు. ట్యూబ్ లైట్లు అవన్నీ బిగించాలి. ఇక సీలింగ్ లైట్లు అయితే అన్ని పని పనిచేస్తుంది. ఒక ఒక లైట్ మాత్రం మార్చాలి. ఇక పోతే ఇది ట్యూబ్ లైట్ అనేది ఇలా ఓపెన్గా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ ట్యూబ్ లైట్ ఇది తీసేసి కొత్త లైట్ అనేది వేయాలి. ఇది ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా స్విచ్ బోర్డు చాలా చిన్నది పెట్టారు. అసలు మూడు స్విచ్ బోర్డులు, రెండు మూడు స్విచ్లు అంటే ఫ్యాను, లైటు, ఇక ప్లగ్ అనేది స్విచ్ అనేది లేదు, మొత్తం డైరెక్టే. దాన్ని అయితే చుట్టూరు అలా కట్ చేసి ట్వెల్వ్ మాలరు స్విచ్ బోర్డ్ అనేది వేయటం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇంకా పని స్టార్ట్ చేస్తున్నాను, ఇప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఈ గదిలో సీలింగ్ లైట్లు అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఇకపోతే ఇది వంటగది. ఈ వంటగదిలో స్విచ్ బోర్డులు మార్చేది లేదు, కానీ ఈ ఏలాడుతున్న లైట్లు అయితే తీసేసి దాన్ని నీట్గా సరి చేసి వైరింగ్ అనేది సరి చేసి పెట్టాలి. ఇక వంటగది ట్యూబ్ లైట్ ఒకటి పోయింది, ఆ ట్యూబ్ లైట్ మార్చాలి. దేవుడి గుడిలో లైటు, ఇక ఇట్లా చిన్న చిన్న కంప్లైంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇకపోతే ఈ బయట వచ్చేసి బయట స్విచ్ బోర్డు అయితే బాగానే ఉంది. ఇది మొన్న ఈ మధ్యన రీసెంట్గా నేనే వేశాను. రే వేరే వాళ్ళు రెంట్ ఉన్నప్పుడు అయితే నేను వేయటం అయితే జరిగింది. ఇంక ఇదంతా వాష్ ఏరియా, ఇక ఇదంతా మామూలు కామనేనండి. ఇక స్విచ్ బోర్డులు తీసేసి మార్కింగ్ ఇచ్చినాక ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను.